Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి సేద్యానికి ప్లస్ ఫ్రెండ్స్ మరి ఇసుక బండ్లకు నమ్మకమైనటువంటి ఒంగోలు జాతి సేద్యపు ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు.
చక్క పట్టుకోసింది పైకి లేపుతా కదా అట్లా.
మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం ఆర్ ఖానాపురం గ్రామం నుంచి రైతు గోపాల్ గారు మరి మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి ఊరికి వెళ్తే కూడా మరి ఇసుక బండి కానివ్వండి, సేద్యం పనులు కానివ్వండి, కట్టి చూశాక కూడా మరి రేటు మాట్లాడవచ్చట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు మరి వీడియో పైన మీకు స్క్రీన్ పై రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంది కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031.
చక్క పట్టుకోసింది పైకి లేపుతా కదా అట్లా.
Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.